I'm a disco dancer.
అబ్బా వదలండి, ఏమిటండి ఇది?
Dance, this is my house. ఇక్కడ నేను ఆడతాను, పాడతాను, నా ఇష్టం. I dance. ఇక్కడ నా ఇష్టం వచ్చినట్టు డాన్స్ ఆడతాను, ఎవరు కాదంటానికి వీల్లేదు. హాయ్ మమ్మీ, ఈవిడే మా మమ్మీ. నేను ఎంత చెప్తే అంత.
నమస్కారం అండి.
ఇక మా డాడీ అంటావా, ఆయన మా మమ్మీ చేతిలో జపాన్ బొమ్మ, అంటే మన తోలు బొమ్మ టైపు. మమ్మీ ఎలా ఆడిస్తే అలా ఆడతారు ఆయన. హాయ్ మమ్మీ, ఇది ఎవరో తెలుసా? ఏమిటి మమ్మీ, ఏమిటా సిగ్నల్స్, ఎందుకా సైగలు? ఓ డాడీయా, I don't care. ఆయన అంటే నాకేమన్నా భయమా? ఆయన ఏమన్నా పులా, సింహమా?
రై
అయ్యో బాబాయ్,
ఆగు,
సారీ డాడ్, నేను
షడప్. వణికినా కాళ్ళు ఊపినా కాల్ చేస్తాను. ఏరా, నేను మన తోలు బొమ్మల టైపు జపాను బొమ్మనా?
no dad, you are not a doll, you are a man.
నన్ను మీ అమ్మ ఆడిస్తుందా? ఏది ఆడించమను.
No dad, no. Poor mummy, ఆవిడేం ఆడిస్తుంది?
ఏరా, నువ్వు డిస్కో డాన్సర్వా?
కాదు డాడ్, అసలు ఆర్డినరీ డాన్సర్ కూడా కాదు.
Stop that nonsense. ఈ అమ్మాయి ఎవరు?
ఇది మన మన
మన కాదు, నేను అడిగింది పేరు.
రాదండి.
You shut up.
నువ్వు
నేను అడిగింది నిన్ను కాదు, ఆ డిస్కో డాన్సర్ గాని. ఆ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావురా?
మరి తను తను మీ ఇంట్లో రూములు ఎన్ని ఉన్నాయని అడిగితేను చూపిద్దామని.
ఏ రూమ్స్ చూపిద్దామనా?
నో నో, నువ్వు ఉండు. డాడ్, నేను ఈ అమ్మాయిని లవ్, నో నో డాడ్, ఈ అమ్మాయి నన్ను స్ట్రాంగ్ గా లవ్ చేస్తుంది. True love dad.
What? నేను నిన్న?
కాదు, నేను నిన్ను డాడ్, ఈ అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, మీరు బ్లెస్ చేసి.
What nonsense you are talking?
Mummy mummy, అమ్మాయి బాగుంది కదూ?
మహాలక్ష్మిలా ఉందిరా.
Shut up. నీకు అమ్మా నాన్న ఉన్నారా?
అమ్మ లేదండి, నాన్నే ఉన్నారు.
అది విషయం. తల్లి అదుపాజ్ఞలు లేవు, తండ్రి పట్టించుకుని ఉన్నాడు. అందుకే లవ్ గివ్ అంటూ వాడితో తిరిగి నేరుగా నా ఇంట్లో అడుగుపెట్టావు.
అదేం కాదండి, మీ అబ్బాయే మన ప్రేమ విషయం పెళ్లి విషయం నేనొక్కనే మా డాడీతో చెప్పలేను. నాకు సపోర్టుగా నువ్వు రాని తీసుకొచ్చారు.
సపోర్ట్ తీసుకొచ్చావా? సపోర్టు. ఆ డాన్స్ ఆప్ ముందు. కోటీశ్వరుడు కొడుకుని ప్రేమ పేరుతో వల్లో వేసుకుని పెళ్లి చేసుకోవాలనుకున్నావా? వాణ్ణి బుట్టలో వేసుకుంటే లక్షల ఆస్తిని సొంతం చేసుకోవచ్చు, మేడల్లో ఉండొచ్చు, కారుల్లో తిరగొచ్చు, ఖరీదైన నగలు, పార్టీలు, ఫంక్షన్లు అన్నింట్లోనూ దర్జాగా.
Stop it! మీరు చెప్పే కారణాలతో మీ అబ్బాయే నన్ను మాయ చేసుంటాడు.
నో నో Radha, నేను that type of ఫెలోని కాదు.
షడ, మీ అబ్బాయే నాకు గాలం వేసుంటాడు, కానీ నేనేం తనకు వలయ్యలేదు, బుట్టలో వేయలేదు. చదువు సంస్కారం ఉన్నవాడని మనసిచ్చాను, మర్యాద గౌరవం తెలిసిన కుటుంబం అని మీ ఇంటికి వచ్చాను. అలా వచ్చిన ఆడపిల్లని ఇలా మాటలంటారని తెలుసుంటే ఈ ఇంట్లో అడుగు పెట్టకపోదును.
Congratulations baby, congratulations. నా పరువు ప్రతిష్ట నిలబెట్టి నా కూతురు అనిపించుకున్నావు. అరా చక్రి, ఇప్పటికైనా తెలుసుకున్నావా నా కూతురు ఎంత అభిమానం అవుతా?
డాడీ, ఏమిటి మీరనేది?
ఏమీ లేదమ్మా, మీ ఇద్దరూ ప్రేమించుకున్నట్టు తెలిసి వీడు నన్ను పిలిచి అడిగాడు, ఎరా మీ అమ్మాయి కూడా మా వాళ్ళగా పెరుగుడ్డా లేకపోతే ఎవరితో అయినా ధైర్యంగా సమాధానం చెప్పగలదా అని. నువ్వే ఒకసారి పిలిపించి మాట్లాడి తెలుసుకోరా అన్నాను.
అందుకే నిన్ను టెస్ట్ చేయాలని అలా మాట్లాడానమ్మా. నువ్వు అభిమానంగా పౌరుషంగా మాట్లాడటంతో మా పిరికి వెదవకు నువ్వే కరెక్ట్ అని నిర్ణయించుకున్నాను. చూడమ్మా, ఇలాంటి వెకిలి వేషాలు వేసేవాడికి నీలాంటి గయ్యాళి భార్యే తగిన మందు.
అందుకే నువ్వు మమ్మీని చేసుకున్నావా dad?
You shut up silly rascal.
Oh, daddy చాలా కోపంగా ఉన్నారు. ముందు ఈ పెద్ద వాళ్ళను మనం సాఫ్ చేస్తే మంచిది. Radha, మనం వాళ్ళ ఇది ఇది అదే వాళ్ళకి ప్రమాదాలు, ఓ సారీ ప్రమాణాలు చేద్దాం. మమ్మీ, నువ్వు డాడీ పక్కకు వెళ్ళు. సో డాడ్, వెళ్ళొస్తాం, బాయ్.
వస్తానండి.
ఒరే చక్రి, మంచి రోజు చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం రా. సరే, నేను వస్తాను రా. వస్తాను చల్లమ్మా.
ఏమండి, ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? పెద్దవాడు ఉండి ఉంటే వీరికి ఇంట్లో రెండో శుభకార్యం అయ్యేది. అన్నా వదిన దగ్గరుండి జరిపించేవాళ్ళు.
పూర్ణ, గతాన్ని తలుచుకుని బాధపడకు. పరిస్థితులు విధి అనుకూలిస్తే అతి త్వరలోనే నీకు ఒక అపూర్వమైన కానుకిస్తాను.
ఏమిటండి అది?
అది నువ్వు ఊహించనిది, అతి విలువైనది. అదేమిటో ఇప్పుడు చెప్పను.
My dear friends, మనందరం ఎవరికి వాళ్ళం పెద్ద స్మగ్లర్స్మే. ఐకమత్యమే మహాబలమనే సూక్తి మనందరికీ ఉపయోగపడుతుంది. ఎలాగో చెప్పు గిరి.
My dear Kasim, మీ వాటా పెట్టుబడి చూపించండి. My dear Abdul, మీ వాటా. Mister Peter, come on.
Very good, very good.
What పంతులు, మన వాళ్ళు ఎవరు కనిపించడం లేదు. What happened? ఏమై ఉంటారు?
गुरु अंदर और एक मंदिर है, जल्दी चलो नहीं तो मुस्क बच जाएगा। चलो।
నా వాటా చూపించి అందరినీ సర్ప్రైజ్ చేయటం నా పాలసీ.
ఏయ్, what is this? ఎప్పుడు చూడలేదే మిషన్ గన్లు పేల్టాలు. ఏమిటిదంతా? ఏరా, టీవీ ప్రోగ్రామా సినిమా షూటింగా?
సినిమా షూటింగ్ అయితే కెమెరా కిధర్ హై?
Yes yes. ఏరా, కెమెరా లేకుండా అందరూ సరదాగా యాక్ట్ చేస్తున్నారా, రిహార్సల్ చేస్తున్నారా? ఈ పడ్డవాళ్ళు ఇంకా ఎవరేమిటి? కట్ చెప్పలేదనా? లేరా బ్రదర్లే? ఓ real blood. అయితే ఇది అబద్ధ పాట కాదన్నమాట. బాస్టర్డ్, వీళ్ళందరినీ ఈ మిషన్ గన్తో కాల్చి చంపావా?
ఎస్ మిస్టర్ విజయ్, వాళ్ళ వాళ్ళ సంపదలు మనకిచ్చి వాళ్ళు చచ్చిపోయారు.
You murderer! Hotel business అని కబుర్లు చెప్పి వంటలోకి కోళ్లను మేకలను చంపినట్టు డబ్బు కోసం మనుషులను కాల్చి చంపుతావట?
చలో విజయ్ బేటా, ఐదుగురిని చంపిన ఆద్మీకి బహుత్ ఈజీగా రెండు మర్డర్స్ చేయగలడు. చలో.
షటప్. బాగోలేదు గీగోలేదు. రై, వీళ్ళిద్దరిని కట్టిపోయండి రా.
రాయ్, నా జోలికి వచ్చారంటే పళ్ళు రాలిపోతాయి. జూడో తెలుసు నాకు, నాకు బాక్సింగ్ కూడా వచ్చురా, కరాటే కూడా
छोड़ दो मुझे, छोड़ दो मुझे,
వాడిని పట్టుకో.
నేర్చుకున్నా. ఒక్కడికి ముందుకు పెట్టారంటే ఎముకలు విరిచేస్తాను.
रे।
కరాటే దెబ్బరా? ఇది జూడో, జూడో.
छोड़ दो मुझे।
చూశారు కదా తడాఖా? రాయ్, మిమ్మల్ని ఎరా కొట్టావా నన్ను?
అవును.
Inspector, what nonsense you are talking?
Sorry sir, మీ అబ్బాయి విజయ్ తాలూకా హోటల్ రూములోనే ఆ విదేశీయుల శవాలు దొరికాయి. అతన మనిషి అదృశ్యమయ్యాడు కనుక అతన్ని మేము అనుమానించక తప్పడం లేదు.
But my son is not a murderer. వాడు హత్యలు చేయటం కానీ హంతకులతో చేయి కలపటం కానీ చేయడు చేయడు చేయడు.
మేబీ, కానీ కనిపించే ఆధారాల దృష్ట్యా మేము అతన్ని ఇంటరాగేట్ చేయక తప్పదు. అతని కోసం మేము అన్ని చోట్ల గాలిస్తున్నాం. ఇంటికొస్తే మీరు మాకు తెలియజేయాలి. అండర్స్టాండ్?
ఏమిటండి, ఏమిటి వాళ్ళు అనేది? మన బాబు హత్య చేశాడంటున్నారా? పసివాడు, అమాయకుడు, చీమ కూడా హాని తలపెట్టని వాడు, వాడు హత్య చేయడం ఏమిటండి? వాడిని హంతకుడు అనడం ఏమిటండి?
నువ్వు చేసిన గారాబం వల్లే వాడు ఇలాంటి చిక్కుల్లో చిక్కుకున్నాడు. వాడు అన్నదాన్ని కాదనకుండా, అడిగిన డబ్బు లేదనకుండా వాడు ఆడింది ఆటగా పాడింది పాటగా పెంచావు. ఇప్పుడు చూడు ఎలాంటి ప్రమాదంలో చిక్కున్నాడు.
నన్ను తర్వాత మీ ఇష్టం వచ్చి నన్ను మాట్లాడొచ్చు. ముందు వాడు ఎక్కడున్నాడో ఫోన్ చేయండి.
హలో, ఎవరు? నమస్తే సార్, నేను గిరిని మాట్లాడుతున్నాను. విజయబాబా? లేదు సార్, మధ్యాహ్నం నుంచి హోటల్ రాలేదు. అలాగే ఇక్కడికి వస్తే తప్పకుండా మీకు ఫోన్ చేస్తాను. వెరీ గుడ్, గందరగోళం ఆరంభమైంది. పోలీసులు ఈ హోటల్ మీద రెడీ రావచ్చు. నువ్వు హెలికాప్టర్ రెడీ చేసుకుని మిగతా పనులు పూర్తి చేసుకురా. మేము విజయ్ దగ్గరికి వెళ్తాం. ఓకే?
ఓకే. హలో, ఎవరు? నేనంకుల్, Radha ని. లేదే, ఉదయం నుంచి నాకు కనిపించలేదే. అలాగా, అలాగే అంకుల్.
ఎవరమ్మా? చక్రవర్తి అంకులా?
అవును డాడీ, విజయ్ ఉదయం నుంచి కనిపించలేదట. పైగా పోలీసులు వచ్చి అతని కోసం ఎంక్వైరీ చేశారట.